ఏమైపోయిందంటే 4 గ్రూపుల్ని సమన్వయం చేసేటటువంటి ప్రయత్నం పురంధేశ్వరి చేయట్లా.
అదే అడుగుతున్నాను. అవును.
ఎందుకు చేయట్లేదు అంటే ఆవిడకంటూ సొంతగా ఫీలింగ్ అయితే ఏదో పొత్తు పెట్టుకుంటే కాస్త 4 సీట్లు తెస్తే నా పేరు చెప్పుకుంటారు కదా రేపు పొద్దున అనే ఫీలింగ్ ఉంది తప్పించి సింగిల్గా పార్టీని ఎదిగేలా చేయాలన్నటువంటి ఆలోచన ఆమెకు రావట్లేదు.
హ్మ్. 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 హుహు.
ఇవాళ కష్టపడితే రేపు పొద్దున మనం అది ఎందుకంటే
అంటే ఇనిషియేట్ తీసుకోలేకపోతున్నారా? నా డౌట్ అది. హ్మ్. ఎందుకంటే కొంచెం ముందు సోమవీర్రాజు గారు చూసుకుంటే ఆయన ప్రతిసారి ఎక్కడో చోట ఏదో పెట్టడం, ఏదో తిట్టడం, లేదా jagan తిట్టడం, ఏదో ఒకటి వార్తల్లో నిలిచేవారు. ఈ 6 నెలలుగా పురంధేశ్వరి గారు ఆ తరహా, అంటే తిట్టమని నా ఉద్దేశం కాదు, అసలు పార్టీ యాక్టివిటీస్ లో ఎక్కడ ఆన్ the screen కనిపించట్లేదు.
ఒక్కొక్కళ్ళ తరహా ఎట్లా ఉంటుందంటే ఈవిడ ఒక స్లో మోషన్ యాక్టివిస్ట్.
హుహు.
ప్రచారం ఎలా పొందాలి అనేటువంటి దాని విషయంలో క్లారిటీ లేదు ఈవికి.
హ్మ్.
ఇవాళ సోమవీర్రాజుకి అవగాహన ఉంది ఏళ్ల తరబడి చేయడం వల్ల.
హ్మ్.
చంద్రబాబుని తిడితే సాక్షి వాళ్ళు వేస్తారు, జగన్మోహన్ రెడ్డిని తిడితే ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళు వేస్తారు.
అవును. హ్మ్.
కాబట్టి ఏ టైంలో ఎలా మాట్లాడాలో, ఏ మీడియా వచ్చినప్పుడు ఎట్లా మాట్లాడాలో అక్కడున్న రిపోర్టర్ల కెపాసిటీ కూడా తెలుసు. కొంతమంది రిపోర్టర్లు రాస్తే ఎంత రాస్తే అంత వేస్తారు, కొంతమంది రిపోర్టర్లు పంపిస్తే ఇంత రాస్తే ఇంత వేస్తారు.
అవును. హ్మ్.
కాబట్టి ఏ ఏ రిపోర్టర్ల స్థాయిలో ఎంత మాట్లాడాలితో సహా అతనికి కొంత క్యాలిక్యులేషన్ ఉంది సుదీర్ఘకాలం పాటు చేయడం మూలంగా.
హ్మ్. హ్మ్.
అందులో గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చినోడు.
హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే తను తెగించి చేసిన ఎఫర్ట్ భారతీయ జనతా పార్టీకి ఒక పెద్ద లైఫ్ ఇచ్చింది.
హ్మ్.
ఎట్లాగా అంటే అంతకుముందు ఎంత 0.8కి పడిపోయింది కన్నా లక్ష్మీనారాయణ నాయకత్వంలో.
హ్మ్. హ్మ్.
దానికి ఎమ్మెల్సీ ఎలక్షన్లో 4.5% ఓట్లు వచ్చినాయి.
హ్మ్.
తిరుపతి.